ప్రజలు అందించారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో భ్రష్టు పట్టించారు. ప్రజలు ఆశలు ఆకాంక్షలను పట్టించుకోకుండా ప్రజల మీద పెత్తనం చేస్తూ ప్రజల మీద వ్యాపారం చేసి ముక్కుపిండి డబ్బులు సంపాదించిన జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి ఒక సమర్థవంతమైన నాయకుడికి అధికారం అప్పచెబితే మరలా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగే నైపుణ్యత సత్తా ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఏ ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీకి రానంత మెజారిటీతో అంత ఓటింగ్ పర్సంటేజ్ కానీ సీట్లతో మనం అధికారంలోకి వచ్చాం. వచ్చిన దగ్గర నుంచి మీరు ఒకసారి గమనిస్తే మనం 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు బాధల్లో పోరాడాం, కష్టపడ్డాం, నిలబడ్డాం, కొట్లాడాం, గెలిచాం. తర్వాత మనకి ఏ బాధ్యత ప్రజలు అప్పచెప్పారు ఆ రోజు అపోజిషన్లో, ఈరోజు ప్రభుత్వంలో, దాన్ని మర్చిపోకుండా మనం పడిన బాధలు, కక్షని, కోపాన్ని దిగమింగుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంతా కూడా అభివృద్ధి దిశగా ముందుకెళ్తా ఉంది. జరిగిన తప్పిదాలని కరెక్ట్ చేసే దిశగా, వాటిని సరిచేసే దిశగా పనిచేసుకుంటూ వెళ్తా ఉన్నారు. చేసి మనం అప్పచెబితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ 28% పూర్తి చేస్తే ఆయన చరిత్రలో నిలిచిపోయే విధంగా శంకుస్థాపన ఉండేది, అతను చెప్పుకోవడానికి అవకాశం ఉండేది. కానీ మనం పూర్తి చేసిన 70% పనుల్లో కూడా మళ్ళా చాలా వాటన్నిటినీ కూడా పద్ధతి లేకుండా, మానిటరింగ్ లేకుండా, చేతగాని తనం వలన మరలా అవన్నీ కూడా రిపీట్ చేయాల్సిన పరిస్థితికి మరలా తీసుకొచ్చారు. తద్వారా ఈ ప్రాజెక్టు సాధ్యమవుతుందా లేదా అనే డౌట్ కూడా ఈరోజు రైతాంగంలో తీసుకొచ్చారు గతంలో. కాబట్టి కానీ ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు దాని మీద కసరత్తు చేసి ఆయనకున్న అపారమైన అనుభవంతో మరలా దాన్ని ట్రాక్ మీదకి ఎక్కించారు. నెక్స్ట్ ఒక 2 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలైనా ఇంక ఈ ప్రాజెక్టు బూడిదలో పోసిన పన్నీరు చేసేసాడు జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్ట్ కాదనుకున్న సమయంలో మరలా ఆ ప్రాజెక్ట్ని 2 సంవత్సరాల్లో పూర్తి చేయగలుగుతామనే నమ్మకం తీసుకురావడం మన నాయకుడి యొక్క పనితీరుకి నిదర్శనం. అలాగే అమరావతి ప్రాజెక్ట్ ప్రజల జేబుల్లోంచి, ప్రభుత్వ ఖజానాలోంచి ఒక్క రూపాయి అవసరం లేకుండా సెల్ఫ్ సస్టైన్డ్ ప్రాజెక్టు అమరావతి. అది రేపొద్దున మన రాష్ట్రానికి, మనకి సంపదని, ఉపాధి అవకాశాలని, ఉద్యోగాలని అందించగలిగే ఒక ఐరావతం లాంటి అమరావతి ప్రాజెక్టుని చంపేశాడు, నిలిపేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి చేతుల మీదుగా మొన్ననే పునఃశంకుస్థాపన చేసి మరలా దాదాపు ఉన్నాడు. ఈరోజు మీరు మనందరం వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాము. ఇక్కడంతా కూడా వ్యవసాయమే ప్రధానమైన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మంది. ఇక్కడ గత 5 సంవత్సరాలు ఏ సంవత్సరం కూడా రైతులకి సాగునీటి విడుదల మీద ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు గత జగన్మోహన్ రెడ్డి హయాంలో. అలాగే ఏ మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ కాలువల మీద కనీసం ఒక 5 నిమిషాలు తిరిగిన పరిస్థితి లేదు. దుర్మార్గమైన పరిపాలన, ఇర్రెస్పాన్సిబుల్ గవర్నెన్స్ చేశారు. రైతుకి ఎట్లా తెలుస్తుంది ఏ పంట వేయాలి, ఎన్ని నీళ్ళు కావాలి, ఆ నీళ్లు డ్యాంలో ఉన్నాయా లేదా? మనం రోజు విజయవాడ వెళ్ళి డ్యాంలో ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూసుకొని ఇక్కడికి వచ్చి పంట వేయం కదా, ప్రభుత్వ బాధ్యత అది. కానీ 5 సంవత్సరాలు కావాలని లెక్కలేనితనంగా బాధ్యత లేకుండా వాళ్ళు వ్యవహరించారు. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కాలువలన్నీ కూడా బాగు చేసి పోయిన సంవత్సరం చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ బ్రహ్మాండంగా నీళ్లు ఇవ్వగలిగాం చివరి ఎకరానికి కూడా. ఈ సంవత్సరం ఇంకొంచెం మెరుగైన రిపేర్లు అవన్నీ కూడా చేసి వాటన్నింటినీ ఇవ్వబోతున్నాం. అంటే పనిచేసేవాడికి పనికి మాలినవాడికి, బాధ్యత తీసుకునేవాడికి బాధ్యత లేనివాడికి ఉన్న తేడా అదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఈరోజు చాలామందికి పొగాకు రైతులకు చాలా పెద్ద సమస్య వచ్చింది. వాళ్ళని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. గత ఎన్నో సంవత్సరాలుగా విదేశీ మారక ద్రవ్యాన్ని ఈ దేశానికి అద్దెంచి పెడతా ఉన్న రైతుల్ని ఒక్క సంవత్సరం కష్టం వస్తే ఈ ప్రభుత్వం వదిలేసే పరిస్థితి లేదు. వాళ్ళని ఆదుకోవాలి అనే ఉద్దేశంతో ఇప్పటికే ప్రిన్సిపల్ సెక్రటరీ అగ్రికల్చర్ని ఫీల్డ్కి పంపింది. అలాగే కమిషనర్ అగ్రికల్చర్ని ఫీల్డ్లో తిప్పింది. తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి వివిధ కంపెనీల అధికారులతో ఇప్పటికే చర్చలు చేశారు. కానీ వాళ్ళు కొంచెం మొరాయిస్తూ ఉన్నారు. వ్యాపారం చేసేవాడికి లాభం మీద ఉన్న ధ్యాస సర్వీస్ మీద ఉండదు. కాబట్టి వాళ్ళని ఎట్లయినా సరే మెడలు వంచి రైతుకి న్యాయం చేసే దిశగా ఈ ప్రభుత్వం కదులుతూ ఉంది. రాబోయే 3-4 రోజుల్లో ప్రతి పొగాకు రైతు ఎంత పంట వేసాడు, ఎంత పంట దిగుబడి వచ్చింది, దాంట్లో అమ్మకానికి ఎంత రెడీగా ఉందని చెప్పి ప్రతి రైతు వారీగా లెక్కలు తీయబోతా ఉంది ప్రభుత్వం. తరువాత.